Hi, welcome back Sai srijaGovind. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు బాగున్నారు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ Sreeja. Welcome back Sai srijaGovind. గత నాకు తెలిసి 2 సంవత్సరాలు అనుకుంటా, నేను 2 ఇయర్స్ నుంచి అసలుకి ఎప్పుడు వెళ్ళలేదు ఎగ్జిబిషన్కి. సో మా ఇంటి పక్కనే, మాది ఎన్టీఆర్ నగరే కదా, నెల్లూరు ఎన్టీఆర్ నగరే కదా. సో మీకు తెలియంది ఏముంది చెప్పండి. సో మీతో అన్నీ షేర్ చేసుకుంటున్నా. సో ఇది కూడా షేర్ చేసుకోవాలి కదా. పిల్లలైతే చాలా ఎంజాయ్గా ఆడుతున్నారు. సో చాలా ఎంజాయ్గా సార్ వాళ్ళ కోసమే నేను తీసుకెళ్ళాను వాళ్ళందరినీ.
ఏ హాయ్ చెప్పండి.
బేసిక్గా నాకు ఈ జెయింట్ వీల్స్ అట్లాంటివి ఇట్లాంటివి అంటే ఉంటాయి కదా ఎగ్జిబిషన్లో, జాతరలో పెడుతుంటారు కదా, అలాంటి నాకు అసలు ఏమి ఇష్టం ఉండదు.
సిరి, నువ్వు కూడా హాయ్ చెప్పు.
బట్ ఎక్కాలని తిరగాలని అలా ఏం అసలు అనిపించదు. ఎందుకంటే నాకు తలనొప్పి, హెడేక్, దానివల్ల ఇంకా వామిటింగ్స్ అలా వస్తుంది. సో అందుకని నేనైతే అసలు ఎక్కను, అసలు వెళ్ళలేదు కూడా. సో ఫస్ట్ టైం మా పిల్లలందరిని తీసుకొని, అక్క పిల్లలు, చెల్లి పిల్లలు, మా పిల్లలు, అలాగే మా పిల్లలు అందరూ తీసుకొని మేమైతే కాశ్మీర్ ఎగ్జిబిషన్కి వచ్చేసాం. సో పిల్లలైతే చూసారా ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు. సో బాగుందా బాగాలేందా అది కూడా చెప్తాను. సో ఒక్కసారి వెళ్ళాల్సి ఏంటంటే, అంటే మనం ఎలాగ కాశ్మీర్ అంత దూరం వెళ్ళలేము కదా. సో నాకు తెలిసి వెళ్ళి చూడొచ్చు ఒకసారి. అంటే ఈ వాతావరణం, ఈ ప్లేస్, డిజైన్స్ అయితే ఏం తాకనివ్వట్లేదు, ఫొటోస్ వరకే. సో పిల్లలైతే చూసారు కదా ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆపిల్స్ కానివ్వండి, ఏది వాళ్ళైతే తాకనివ్వట్లేదు. పాపం అంత కష్టపడి చేస్తారు, ఎలా తాకనిస్తారు? ఇంకా చాలామంది వస్తుంటారు కదా. సో అని రేట్లు మాత్రం బీభత్సంగా ఉంది ప్రతిదీ. సింగిల్ పర్సన్కి వచ్చి టికెట్స్ లోపలికి ఎంట్రీ వచ్చి 100 రూపీస్. ఇంకా మిగతా అంతా అక్కడ లోపల అంతా ప్రతిదీ 80 80 80 80 రూపాయలు. సో ప్రతిదీ 80 రూపాయలు అనమాట. సో ఏం చేస్తాం, పిల్లలు అందరూ ఉన్నారు. సో అందరికీ టికెట్స్, ఎవరికి టికెట్ లేకుండా ఎవరికి లేదు. సో ఒక్క చిన్న పాపకి, స్వీటీకి తప్ప. సో మా చెల్లి పాప తను, అంటే ఎక్కడానికి అంత అమౌంటే ఎంట్రీ టికెట్, ఓకేనా. సో ఈ విధంగా అయితే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో పిల్లలతో పాటు నేను కూడా కొంచెం కొంచెం రీల్ చేసుకుంటూ అలా ఉన్నాను అనమాట. చాలా బాగా అనిపించింది. అంటే ఎంట్రన్స్ మాత్రం వేరే లెవెల్ అబ్బా, బాగుంది, ఎంట్రన్సే బాగుంది. ఇది చూడడానికే చాలామంది అయితే జనాలు అయితే వస్తున్నారు. కార్లు కానీ బండ్లు కానీ చాలా క్యూ ఆనుకోపోయిందనమాట. నేను కూడా కాశ్మీర్కి అయితే అస్సలు వెళ్ళలేదు, అసలు తెలీదు. నెల్లూరు తప్ప నాకు ఏమీ తెలీదు. నెల్లూరు నెల్లూరు నెల్లూరు. సో అక్కడ ఉండే ప్రతి జంతువులు కానివ్వండి, ప్రతి ఉండే యానిమల్స్, అంటే ప్రతిదీ అక్కడ ఉండే విధంగానే డెకరేషన్ చేస్తున్నారు. సో చూస్తున్నారు కదా, అర్థమైపోయింది కదా. సో డెకరేషన్ మాత్రం నిజంగా చాలా బాగుంది. కానీ ఏది తాకనివ్వట్లేదు, ఒక్క వీడియోస్కి ఫొటోస్కి తప్ప అన్ని లైటింగ్ని కొంచెం మంచి బీజిఎం పెట్టి చాలా బాగా పీస్ఫుల్గా చాలా బాగుంది ఎంట్రన్స్లోనే. సో మన కోసం ఎంతోమంది కాశ్మీర్లో యుద్ధం చేసిన వాళ్ళ గురించి కూడా అన్నీ అదే ఫ్లెక్సీ రూపంలో పెట్టినారనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా రియల్గా అయితే మనం చూడలేదు. సో ఎందుకులే అని పిల్లల్ని ఈ విధంగా తీసుకొని ఎంటర్టైన్మెంట్ అయితే చేశాను అనుకుంటున్నాను. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ నిజంగా చాలా బాగుంది. సో పిల్లలు చూడండి ఎంత బాగా చక్కగా ఫొటోస్. అమ్మో నేను అసలు ఏమనుకోలేదు, చూసారా మన కోసం ఎంతో పౌరులు యుద్ధం చేస్తున్నారు. సో వీళ్ళందరికీ జోహార్. సో నాకు ఆర్మీ అంటే చాలా ఇష్టం, నిజంగానే కదా. సో మన కోసం ఆర్మీస్ చాలామంది కష్టపడుతున్నారు. సో వీళ్ళందరి కోసం జోహర్ అనే చెప్పాలి. ఈ విధంగా కాశ్మీర్ అయితే మేము వెళ్ళలేదు కానీ సో చూస్తున్న లొకేషన్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అంతా డెకరేషన్కే చాలా ప్లేసెస్, చాలా చాలా ప్లేసెస్ మాత్రం చాలా విధంగా చాలా డిఫరెంట్గా చేశారు. లవ్ సింబల్ కానివ్వండి చాలా బాగుంది. సో ఈ జెయింట్ వీల్స్ అవన్నీ నార్మల్గా ఉండేదే, ఎక్కడ చూసినా ఎక్కడ ఏ జాతర అవ్వకూడదు, ప్రతిదీ వచ్చేస్తుంది. నిజమే కదా ఎక్కడికి వెళ్ళినా. సో పిల్లలు చూడండి, మా చింటుగాడు చూడండి, మా అక్క కొడుకు దాన్ని ఏదో డ్రాగన్ లాగుతున్నాడు. ఒక ముసలి అసలు చాలా బాగా చూడండి వాటర్ తాగుతున్నట్టు వాడు ఏం యాక్షన్ చేస్తున్నాడు. అలాగే మా పండు శాంటా క్లాస్ దగ్గర గిఫ్ట్ తీసుకుంటున్నట్టు, ఒక లేడీ పాప జలకన్య దగ్గర వాటర్ తాగుతున్నట్టు, బటర్ఫ్లై నిజంగా చాలా బాగుంది. సో ఈ విధంగా ఫొటోస్కి వీడియోస్కి అయితే నిజంగా ఒకసారి వెళ్ళి విజిట్ దానికోసం వెళ్ళి ఎంజాయ్ చేసి అయితే రావచ్చు నాకు తెలిసినంత వరకు. మీరు కూడా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, 100 రూపీసే టికెట్స్ మాత్రం. సో పిల్లలైతే నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఫొటోస్ దిగడం కానివ్వండి, చూడండి లవ్ సింబల్ అని, లెగ్ పీసెస్ అని అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా షాపులు అంటే పెద్దగా ఏం లేదు, ఎక్కడ ఉండేవే కదా. సో తెలిసిందే కదా ఏ మా ఊరు రామతీర్థం, రామతీర్థం జాతరలోకైనా వెంగమాంబ ఇట్లాగా నరసింహస్వామి టెంపుల్ పెంచలకోన ఎక్కడైనా మామూలుగా పల్లెటూరులో మామూలుగా మా ఊర్లో జాతరలు చేస్తారు. ఆ టైంలో కూడా ఇలాంటి జెయింట్ వీల్ పెద్ద పెద్ద ఇట్లాంటివి వస్తూ ఉంటాయి, చాలా బాగా వస్తుంటాయి. రీసెంట్గా నేను ఆల్రెడీ వీడియో పెట్టున్నాను మా అక్క వాళ్ళ ఊర్లో జాతర అని, అక్కడ కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ చాలా బాగా వచ్చింది. సో నాకెందుకో ఇక్కడ జెయింట్ వీల్ అంతగా అనిపించలేదు, ఎందుకంటే కనీసం మనం ఇచ్చే వర్త్ అమౌంట్ 100 వాటికి కూడా కనీసం ఒక్క 10 సెకండ్స్ కూడా 10 నిమిషాలు కూడా తెప్పలేకపోతున్నారు. నాకు అంతగా ఏం అనిపించలేదు. సో ఓపెన్గా చెప్తున్నాను కదా. సో మీరు కూడా వెళ్ళాలనుకుంటే నా వీడియోస్ చూసేయండి, ఓకేనా. సో మా పిల్లలు అయితే చూసారా, మామూలుగా అయితే స్వీట్ కార్న్ ఎంత అన్నీ డబుల్ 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 రేట్లే అనమాట. సో ప్రతిదీ కానీ ఏం చేద్దాం, పిల్లలు అడిగింది తీసేయాలి కదా, ఎందుకంటే మనం పిల్లల కోసమే కదా ఏదైనా చేస్తున్నాం. సో నేనైతే నిజంగా పిల్లల కోసమే తీసుకెళ్ళాను. చూడండి పిల్లల కోసమే నిజంగా నేనైతే ఓపెన్గా చెప్తున్నా, పిల్లల కోసమే నేను వెళ్తాను. సో పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, పిన్ని తీసుకెళ్ళవా, పెదమ్మ తీసుకెళ్ళవా, అమ్మ తీసుకెళ్ళవా అని. సో వాళ్ళ కోసం ఎగ్జిబిషన్. ఇంకా అలాగే స్కూల్స్ కూడా ఓపెన్ అయిపోతున్నాయి కాబట్టి, ఓపెనే కదా, ఈ మంత్ 12th నుంచి స్కూల్స్ కూడా ఓపెన్ అయిపోతుంది. సో ఎగ్జిబిషన్కి అయితే ప్రతిసారి మా ప్రమీల ఉండి దగ్గరుండి తీసుకెళ్ళేది. నిజంగా ఇప్పుడు నాకు తెలుస్తుంది మా ప్రమీల ప్లేస్ నేను ఈరోజు తీసుకున్నాను అనిపించింది. నిజంగా తలనొప్పి వచ్చేసింది నాకైతే పిల్లలందరితో. మా నవీన్ గాడు వచ్చాడు మధ్యలో, నన్ను వదిలిపెట్టేసి మధ్యలో వచ్చాడు వాడు. అక్క నీకు ఎలా అనిపిస్తుంది వీళ్ళతో, ఎంత బాగుంది అనుకుంటున్నావు, ఇంకోసారి వస్తావా అక్క? నిజంగా కారు ఎక్కడని కూడా కొట్టుకుంటున్నారు, నడిచే వెళ్ళిపోవచ్చు మా ఇంటి దగ్గర నుంచి. నిజంగా కారు ఎక్కడని కూడా ఏడుస్తున్నారు వాళ్ళు, నీది నాది ప్లేసు అని. సో ప్రతి దగ్గర వాదనలే. అమ్మ బాబోయ్, పిల్లలు కాదని చిచ్చర పిడుగులు అని చెప్పాలి. ఇంతమందిని భరించడం శ్రీజ నువ్వు గ్రేట్ శ్రీజ. నేనే చెప్పుకున్నాను అనుకోబాకండి నిజంగానే. సో ఒక 1 మంత్ నుంచి వీళ్ళందరూ నేను భరిస్తున్నాను తెలుసా. 1 మంత్ నుంచి నా దగ్గరే ఉన్నారు పిల్లలందరూ. కానీ చిన్న పాప మాత్రం రీసెంట్గా మొన్ననే వచ్చింది, మా చెల్లి పాప. సో 1 మంత్ నుంచి నా దగ్గరే ఉన్నారు పిల్లలు, అక్క పిల్లలు కానీ, మా తోడుకోడల పిల్లలు కానీ, వీళ్ళు మా అన్న పిల్లలు కూడా ఉన్నారు. లాస్ట్ టైం చూసారు కదా. సో అప్పుడు మా అమ్మ ఉండింది అనుకోండి. సో వీళ్ళందరూ ఇప్పుడు నా దగ్గరే ఉన్నారు. సో నేనే చూస్తున్నా. సో హాలిడేస్కి ఎక్కడికి వెళ్తారు, ఈ పెద్దమ్మ వాళ్ళ ఇంటికే కదా వస్తారు. సో వాళ్ళందరికీ నేను పెద్ద. సో పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తూ తింటూ హ్యాపీగా తిప్పి తినిపించి ఇంటికైతే తీసుకెళ్ళాను. మా నవీన్ గారిని స్వీటీ అయితే ఒక ఆట ఆడుకుందండి. అదే వాళ్ళ చెల్లి, వాళ్ళ అక్క కూతురు చిన్నది బుడ్డది. నేను నాకు తీసుకున్నా నువ్వెందుకు తిన్నావు, సరే ఒకవేళ ఇచ్చావు అంత ఎందుకు ఇచ్చావు, కొంచెం ఇవ్వచ్చు కదా, హాఫ్ ఇవ్వచ్చు కదా అంటుంది. అక్కడ చాలాసేపు ఇబ్బంది పెట్టేసింది. అక్క నా వల్ల కాదు, నువ్వే పాపం తీసుకొని పో, నేను పోయి కారు తెస్తాను అని చెప్పి వచ్చేసాడనమాట. సో ఇప్పుడు కూడా నేను వాయిస్ ఇస్తుంటే ఏంది పెదమ్మ ఏంది పెదమ్మ అని వస్తుంది మా స్వీటీ డార్లింగ్ కదా స్వీటీ. సో ఈ విధంగా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. చూస్తున్నారు కదా మా పిల్లలతో ఎంజాయ్మెంట్ ఎలా ఉందో. సో మామూలుగా ఉంది. Thank you so much, love you all. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much. Me support ఇలాగే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ శ్రీజ.